దేవుని కుమారుడై ఉండి పరలోకమునకు ప్రతిబింబంగా ఉన్న పరదైసు అనే ఏదెనును అతని కోసమే కలుగజేసి కొన్ని సంవత్సరాలు అతన్ని అనుభవించనిచ్చి దాంట్లో ఎందుకు వెళ్ళగొట్టాడు? ఆయన ఏం చెప్పాడో అలాగతడు చేయలేదు, అలాగ చేయలేదు. ఏదేను నుండి వెళ్ళగొట్టబడ్డాడు, తినవద్దన్న పండు తిన్నాడు. అంతేకాదు, పండు తినిన వెంటనే దేవుడు ఆదాముని వెళ్ళగొట్టలేదు. మీరు అక్కడ ఒక సత్యాన్ని గ్రహించాలి. పండు తినిన వెంటనే ఆదాముని వెళ్ళగొట్టలేదు, కొంత సమయం ఇచ్చాడు. అదెంతో తెలియదు కానీ ఇచ్చాడు. ఈ సమయంలో పండు తిన్న తరువాత అప్పుడే తోలేయొచ్చు, కారణం చెప్పనవసరం లేదు. ఆదాముని వెళ్ళగొట్టడానికి దేవుడు కారణం చెప్పనవసరం లేదు. దేవుడు ఆదాముతో మాట్లాడవలసిన పని లేదు. పండు తిన్న వెంటనే వాడిని తోలేయొచ్చు ఆదాముని. కానీ పండు తిన్న వెంటనే ఆదాముని ఏదెను నుండి తోలివేయలేదు, ఉండనిచ్చాడు. ఉండనిచ్చి అతడు చేసిన పాపానికి ప్రాయచిత్తంగా జగతుత్పత్తికి ముందు నుండి వధించబడుతున్న గొర్రెపిల్లైన ప్రభు అయిన యేసుక్రీస్తుని ఒక గొర్రె వధించి, జగతుత్పత్తికి ముందుగానే గొర్రెపిల్ల వధించబడిందండి. ఆదాము పాపం చేస్తే, ఆదాము అవల అపరాధంలో పడితే వారిని వెంటనే పంపివేయకుండా వారి కొరకైన ప్రాయశ్చిత్తం చేసి జగతుత్పత్తికి ముందుగా వధించబడుతున్న ఆ గొర్రెపిల్లను వధించి దాని రక్తముతో వీరిని పవిత్రపరిచి ఆ చర్మాన్ని వీరికి చొక్కాయలుగా కుట్టించి తీసుకొచ్చి తొడిగించాడు. దిగంబరులుగా ఉన్నారని ఏడుస్తున్నారని ఆ చర్మంతోనే వీరి చొక్కాయలు కోసి చొక్కాయలు తొడిగి చేసి స్వయంగా దేవుడే వస్త్రాలు కుట్టి వారు తీసుకొచ్చిచ్చి వారికి వస్త్రాలు తొడిగించాడు. ఇదంతా చేశాడు. చేసిన తరువాత ఆదామును అడిగాడు, ఆదామా, పండు తిన్నావా? నేను తినవద్దన్నది మీరు తిన్నావా?
ఏమన్నాడు ఆదాం? రండి, ఆదికాండం 3వ అధ్యాయం 12వ వచనం. ఆదికాండం 3వ అధ్యాయం 12వ వచనం. ఈ వర్తమానం సింపుల్గా తీసుకోవద్దు నీవు. నీ జీవితం అంతటికీ సరిపోయింది ఈ వర్తమానం.
అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే
పండు తిన్నావా అంటే నాతో ఉండుటకు, నాతో ఉండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకు ఇయ్యగా నా పొరపాటు ఏం లేదు.
ఆ వృక్ష ఫలములు కొన్ని నేను తింటిన నేను.
90% తప్పు. నా వైపు చూడండి. ఆదాముని దేవుడు అడిగి చెప్పిన మాట, నేను తినవద్దన్న పండు నువ్వు తిన్నావా? నేను తినవద్దన్న ఫలం నువ్వు తిన్నావా? ఆదాము అంటాడు, నేను కాదు, నాతో ఉండుటకు, నాతో ఉండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని తిని నాకు తెచ్చిచ్చింది, నేను తిన్నాను అన్నాడు. అంటే ఆదాము యొక్క ఉద్దేశం ఏంటి? నా తప్పేం లేదు, 90% నీవు నాతో ఉండుటకు నాకు ఇచ్చిన ఆ స్త్రీయే, ఆ స్త్రీయే అన్నాడు. ఆ 90%లో, ఆ 90%లో ఆ స్త్రీయే 90% కారణం, 10% నేను. ఆ స్త్రీ 90% కారణం, ఆ 90%లో 45% కారణం నువ్వు. నీవు నాకిచ్చిన, నాతో ఉండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే అని దేవుని మీదను ఆ స్త్రీ మీద దోసేశాడు. ఇక మారుమాట మాట్లాడలే దేవుడు. రెండవసారి ఆదాము అవ్వ దగ్గరికి పోయాడు ప్రభు, నేను తినవద్దన్న పండు తిన్నారా అని. అప్పుడు ఆ స్త్రీ అంది, చూడండి 13వ వచనం. అప్పుడు దేవుడైన యెహోవా ఆ స్త్రీతో, నీవు చేసినది ఏమిటని అడుగగా స్త్రీ, సర్పము నన్ను మోసపుచ్చినందున తిన్నాను.
నేను తినాలని తినలేదు, సర్పం నన్ను మోసపుచ్చింది, నేను తిన్నాను. 90% సాతాంది అంతే. అవ్వా, దేవుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వారిని ఏదెనులో నుండి పంపేశాడు. ఏదేనులో నుండి అప్పటి వరకు ఏదేను అనుభవాన్ని, పరలోక ఆనందాన్ని అనుభవించిన ఆదాము అవ్వలు ఇప్పుడు ఆ ఏదేను నుండి పంపివేయబడ్డారు, వెళ్ళగొట్టబడ్డారు. వై? కారణం ఏంటి? వారు తప్పును వారు ఒప్పుకోలేదు. ఇతరుల మీద నేరస్థాపన చేశారు. ఆదాము అవ్వ మీద, అవ్వ సర్పం మీద. నా వల్ల ఏం జరగలేదు, నా వల్లేమీ జరగలేదు, ఈ తప్పు నా వల్ల జరగలేదు. మొదట ఆయన్ని మెసేజ్ పెట్టింది వాళ్ళే, నాకు ఆ ఫీలింగ్ కూడా లేదు. మొదట నాకు అనుభవానికి ఆ ఫీలింగ్స్ నడిపించింది వాళ్ళే, నాకు ఆ ఫీలింగ్ లేదు. నా అడుగులు తడబట్టేటట్టు చేసింది వాళ్ళే, నాకు ఆ ఆలోచన లేదు. ఆ పండు నేను తినలేదు, ఆవిడే తెచ్చి నాకు ఇచ్చింది, నేను తిన్నాను. ఇందులో 90% నా తప్పు లేదు. ఆదాము అవ్వ మీద, అవ్వ సర్పం మీద తమ నేరాన్ని వాటి మీద తోసేశారు. ప్రభు అంటాడు, నా ఏదెనులో ఉండి, నా పరదైసులో ఉండి మీరు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, గెట్ the out అని పరదైసులో ఉండి వారిని పంపివేశాడు. పంపినప్పుడు వెళ్ళలేదనుకుంటా, దేవుడే కాలర్ పట్టుకొని వెళ్ళగొట్టేశాడు, వెళ్ళగొట్టేశాడు. ఇప్పుడు ఆ దేవుని కుమారుడని పిలువబడిన ఆదాము, ఆదాము భార్య దేవుని వనములో నుండి, దేవుని తోటలో నుండి, ఏదేనులో నుండి, పరలోకమునకు సూచనగా ప్రతిబింబంగా ఉన్న పరదైసు అనే ఏదేను నుండి వారు వెళ్ళగొట్టబడ్డారు.
మరొక సందర్భాన్ని మీ ముందుకు తెచ్చి నేను వాక్య వివరణ మీతో మాట్లాడతాను. ఇప్పుడు ఏదేనులో ఉండి, ఏదేనంటే పరదేశం నుండి వెలివేయబడ్డారు, వెళ్ళగొట్టబడ్డారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శరీరపు ధారిగా భూమి మీద జీవించిన సిలువ యజ్ఞం చేస్తున్న రోజుల్లో సర్వలోక పాప విమోచన క్రయధనము కొరకు తన ప్రాణమును తన రక్తమును అర్పించటానికి ఆయన సిలువ వేయబడినప్పుడు, గొల్గొతా కల్వరి కొండ మీద ఆయన సిలువ వేయబడినప్పుడు ఆయన ఇరుప్రక్కల ఇద్దరు దొంగలు సిలువ వేయబడ్డారు. చాలా జాగ్రత్తగానండి, ఈ సబ్జెక్ట్ మీకు అర్థమైతేనే మీకు ఈ ఉపదేశం అర్థమవుతుంది. లోక పాప ప్రాయశ్చిత్తం కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ వేయబడ్డారు. పాప విమోచన క్రయధనంగా తండ్రి చిత్తమును నెరవేర్చటానికి ఆయన సిలువలో రక్తమును ప్రాణమును వెలగా పెట్టడానికి ఆకాశానికి భూమికి మధ్యన సిలువలో వేలాడుతున్నప్పుడు ఇరువురు దొంగల మధ్య ఆయన సిలువ వేయబడ్డాడు. అక్రమము చేయువారిలో ఒకడిగా ఎంచబడ్డాడు. ఎంచబడి ఇరువురు దొంగల మధ్యన సిలువ వేస్తే ఇద్దరూ ఆయనను దూషించారట. ఒకడు కాదు, ఇద్దరూ ఆయనను దూషించారట. కానీ కాసేపటి తర్వాత కుడి ప్రక్కనున్న దొంగ ఏమంటాడో తెలుసా? నేను చేసిన దానికి ఈ శిక్షా విధిలో ఉండుట నాకు న్యాయమే. నేను చేసిన దానికి ఈ శిక్షా విధిలో ఉండుట నాకు న్యాయమే. మరి ఈయనేం చేశాడు? నేను చేసిన దానికి ఈ శిక్షా విధి నాకు న్యాయమే అంటున్నాడు కుడి ప్రక్కనున్న దొంగ. నేను శిలువ మరణమునకు తగినంత ఘోరాతి ఘోరంగా నేను జీవించాను కాబట్టి ఈ శిలువ మరణం అనే శిక్ష నాకు తగినదే. మరి ఈయన ఏం చేశాడు? ఆయన నేరం ఏంటి? ఈ నీతిమంతుడిని నిష్కారణంగా సిలువేస్తున్నారు. ఖచ్చితంగా ఈయన దేవుని కుమారుడే. తండ్రి, ఆ దొంగ అడుగుతున్నాడు, నేను చేసిన పనికి ఇది నాకు శిక్షా విధి న్యాయమే. లూకా సువార్త 23వ అధ్యాయం, లూకా సువార్త 23వ అధ్యాయం 41వ వచనం. మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుతున్నాం. కానీ ఈయన ఏ తప్పిదము చెయ్యలేదు అని ఆయన చూసి, యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు, నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు, నీవు నీ రాజ్యములోనికి వెళ్ళినప్పుడు, నీవు రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. నాకైతే ఈ శిక్షా విధి తల్లపైకెత్తి, నాకైతే ఈ శిక్షా విధి న్యాయమే, నాకైతే ఈ శిక్షా విధి న్యాయమే, నాకైతే ఈ శిక్షా విధి న్యాయమే. కానీ ఈయన ఏ తప్పిదమో చేయలేదు అంటూ అక్కడ ఆయన ఔన్నత్యాన్ని గ్రహించాడు. బహుశా ఇంతకు ముందే యేసయ్యను గురించి వినుంటాడు, ఆయన ఉపదేశాలు వినుంటాడు వీడు. ఇప్పుడు వాడికి లేఖనం కూడా తెలుసు. మరలా యేసయ్య తన రాజ్యంతో కూడా వస్తాడన్న సంగతి ఆడికి తెలిసి వాడంటాడు, యేసు రక్షకుడా, నా పాపముల నుండి నన్ను విమోచించువాడా, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అనగానే యేసయ్య అంటాడు, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు. వీడు పరదేశికి వెళ్ళిపోయాడంటే ఒక దొంగ పరదేశికి వెళ్ళాడు. ఒక దొంగ పరదేశం పొందుకున్నాడు. దేవుని కుమారుడు పరదేశను పోగొట్టుకున్నాడు. ఇతడు పరదేశం పొందుకుంటే గల కారణం ఏంటి? సిలువ మరణమునకు తగినంత దుర్మార్గ క్రియలు చేసి వాడు అంటాడు, ఈ శిక్షా విధికి నాకు న్యాయమే.
ఈ ఫలం అనుభవిస్తున్నాం. మనం చేసిన దానికి మనం ఫలం అనుభవిస్తున్నాం. ఈ శిక్షా విధి మనకు న్యాయమే. ఓ పిల్లలారా, ఈ సిలువలో ఉన్న దొంగ ఈ సిలువ మరణానికి గల కారణం నా స్నేహితుడు అని చెప్పలేదు. ఈ సిలువ మరణానికి గల కారణం, ఎంత చెడిపోయిన కార్యాలు చేయటానికి గల కారణం, నా తల్లి నన్ను సరిగ్గా పెంచలేదు, నా తండ్రి క్రమశిక్షణలో ఉంచలేదు, నా స్నేహితుల యొక్క ప్రభావం నా మీద పడింది. నేను 10th class వరకు బాగానే ఉన్నాను, ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత స్నేహితుల ప్రభావం పడి పాడైపోయాను. నా భార్య నన్ను రెచ్చగొట్టింది, నేను దుర్మార్గుణ్ణి అయిపోయాను. ఎవరి మీద నింద వేయలేదండి, ఎవరి మీద నేరం మోపలేదండి. అసలు ఈ స్థితికి గల కారణం వాడే అని అనలా. ఈ శిక్షా విధి నాకు న్యాయమే, నేను చేసిన దానికి తగిన ఫలం అనుభవిస్తున్నా. ఈ శుభవేళ నీతో మాట్లాడుతున్నాను. నువ్వెవరివి? ఆదామువా, సిలువలో ఉన్న దొంగవా? ఇద్దరూ తప్పు చేశారు. ఆ మొదటి మనుషుడైన ఆదాము పాపం చేశాడు. కొన్ని వందల ఏండ్లు దేవునితో నడిచిన వాడు ఆ ఆదాము పాపం చేశాడు. దుర్మార్గపు జీవితాన్ని జీవించి హంతకుడుగా, నరహంతకుడుగా, ద్రోహిగా, దొంగగా మిగిలిపోయిన వీడు పాపం చేశాడు. ఆదాము చేసిన పాపానికి వచ్చే శిక్ష నిత్య నరకాగ్నిగుండమనే మరణమే. ఈ దొంగ చేసిన దానికి వచ్చే శిక్ష నిత్య నరకాగ్నిగుండమనే మరణమే. కానీ ఒకడు పరదైసు పోగొట్టుకున్నాడు, మరొకడు పరదైసు స్వతంత్రించుకున్నాడు.